ఎలా ఉంది 4.5 ఏళ్ళ జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ బాగా లేబర్ మంచి సహాయం చేస్తాను, బ్రహ్మాండంగా ఉన్నది.
ఎందుకన్నా ఈ సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయి ప్రజలకి?
అందుతున్నాయి, అందుతున్నాయి.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా ఓడించాలనేసి పొత్తులపై 3 పార్టీలు వస్తున్నాయి కదా, నిజంగా ఓడిస్తారా? దానిపై మీ అభిప్రాయం ఏంది?
ఇక్కడేమో గెలుస్తుంది, ఇక్కడేమో ఆడదు. ఆడాడ పైన ఏదైనా ఇబ్బంది అయితే చెప్పలేం. ఆంధ్ర అయితే ఇబ్బందిలే, ఇబ్బందిలే.
ఇబ్బందిలే. పేదల డబ్బు దోచుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేసి chandrababu naidu అంటున్నాడు, నిజమేనా?
అవన్నీ ఉత్త మాటలు. chandrababu naidu పింఛన్ నీకుండా చేసి ఇప్పుడు అలాడతారు ముసలోళ్ళు. పింఛన మంచాల్లో పండుకుంటే వాలంటీర్లు ఇద్దని అల్లాడుతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు.
అలాగే.
అదొకటే ఈ పని వాలంటీర్లు పోయి ఓట్లు అడుగుతున్నారని.
ఎందుకు చేశాడు chandrababu naidu ఈ పని? గత chandrababu naidu ప్రభుత్వంలో ఎలా ఉండేది, అసలు ఇప్పుడు ఎలా ఉంది? ఈ రెండింటికి తేడా ఏంటి?
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది. అప్పుడన్నా అందరూ కాగితాలు ఎత్తుకుని లఘువులు కొడుతున్నారు. ఇప్పుడు ఇంటింటికి వచ్చి ఏం కావాలని చేస్తున్నారు.
మొత్తానికి మన రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి వల్ల?
సంతోషంగా ఉన్నారు, ఇబ్బంది ఏం లే.
ఎంత మెజార్టీతో ఈసారి వైసీపీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
నీటి మీద ఇంకా జాస్తి బాగా వస్తాయి, ఇబ్బంది ఏం లే.
ప్రతి వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారా?
పని చేస్తున్నారు.
మొత్తానికి వైసీపీ రావాలని కోరుకుంటున్నారు. మన గూడూరు నియోజకవర్గానికి వస్తే టీడీపీ తరపున పాశం సునీల్ గారు, వైసీపీ తరపున మేరిగ మురళీ గారు పోటీ చేస్తున్నారు. ఈసారి గెలుపు ఓటములు ఎవరికి ఎక్కువ ఉంటాయి?
గెలుస్తాడు మేగంటి మురళి, ఇబ్బంది.
మేరిగ మురళి ఇటు సైడ్ వచ్చాడా ఎప్పుడైనా?
వచ్చి పోన్నాడు,
ఏం చేశాడు వచ్చి?
వచ్చి మామూలుగా చెప్పేసుకొని పోన్నాడు. ఆయన చిట్టమరకు వచ్చి మాట్లాడుకొని పోన్నాడు. ఎప్పుడు వస్తాడో వస్తే కదా ఇంకా
ఎంత మెజార్టీతో ఈసారి మేరిగ మురళీ గారు గెలుస్తారు అనుకుంటున్నారు?
గెలుస్తాడు. ఎంత మెజార్టీ మనం చెప్పలేం, మన చదువు రాదో మనం చెప్పలేం.
సరే సరే, okay, thank you, thank you. ఎలా ఉంది గత chandrababu naidu ప్రభుత్వానికి ఇప్పుడు జరుగుతున్న జగన్ గారి పరిపాలనకి తేడా ఏమనిపించింది మీకు?
తేడా ఉంది 100% జగన్మోహన్ రెడ్డి మంచి పరిపాలన చేస్తున్నాడు.
ఎందుకని?
ఎందుకంటే ఆయన చెప్పినట్టు అన్నీ నెరవేరుస్తున్నాడు కాబట్టి రాష్ట్ర ప్రజలు కూడా ఆయన వైపే చూస్తున్నారు. రాబోయేది కూడా జగన్మోహన్ రెడ్డి రావాలని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే చెప్పినట్టుకి అన్నీ కూడా కష్టకాలంలో, కరోనా కాలంలో కూడా ఆయన నెరవేర్చినడు, ఎన్ని సమస్యలున్నా చేశాడు. కాబట్టి మాలాంటి చదువుకోలేకపోయినా కూడా మాలాంటి వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఆయన వైపు చూస్తున్నారు, ఆయన రావాలని కోరుకుంటున్నారు.
అదేవిధంగా పొత్తులపై మీ అభిప్రాయం ఏంది? జగన్మోహన్ రెడ్డిని ఓడించేదానికి 3 పార్టీలు పోటీ చేస్తున్నాయి కదా పొత్తులపై, వాళ్ళ దానిపై మీ అభిప్రాయం ఏంది?
జగన్మోహన్ రెడ్డి ఒకటే అంటున్నాడు, నేను చెంగలాగా వస్తాను, మీరు చెంగరాను అంటున్నారు. వీళ్ళు భయపడిపోయినారు అతను కొట్టినాడు. ఎందుకంటే సింహము మనం సాలం అని చెప్పని వాళ్ళు భయపడిపోయి అందరం ఒకటే జగన్మోహన్ రెడ్డి తొక్కాలని చూస్తున్నారు. వీళ్ళందరూ ఒకటైనా పొత్తులైనా కూడా అదేం జరగదు. రాబోయే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జగన్మోహన్ మళ్ళీ కూడా సీఎం అవే జగన్మోహన్ రెడ్డి.
పవన్ కళ్యాణ్పై మీ అభిప్రాయం ఏంది? జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా ఓడిస్తాను అనేసి పవన్ కళ్యాణ్ సవాల్ చేస్తున్నాడు.
ఆయన ఆయన సినిమాకే పరిమితం, సినిమాలో మాట్లాడాల్సిన కానీ ఆయన రియల్ హీరో జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి, ఆయన మాటలు ఆయన పట్టించుకోరు ఎవరు జనాలు కూడా, మా బోటోళ్ళు కూడా పట్టించుకోము, ఫ్యాన్స్ కూడా పట్టించుకోవటం. ఎందుకంటే నిలకడలేని మనిషి కాబట్టి ఆయన ముఖ్యమంత్రి వాళ్ళు చూడాలన్నా కానీ జగన్మోహన్ రెడ్డి chandrababu naidu కి పైకేసుకొని అమ్మిపోయినాడు కాబట్టి ఆయన పట్టించుకునే వాళ్ళు రాష్ట్రంలో ఎవరు లేరు. ఆయన పిచ్చి మాట
మరి పవన్ కళ్యాణ్ ఏదైనా సభలకి లక్షల్లో ఫ్యాన్స్ వస్తున్నారు, మరి ఓటు మాత్రం వేయట్లేదు, ఏంది అసలు సిచ్యువేషన్?
చూస్తారు జనాలు, చూస్తారు అంతేగాని పరిపాలన చూస్తారు కానీ సినిమా యాక్టర్ ఎవరైనా వచ్చినప్పుడు చూస్తారు అందరూ, జనాలు చూస్తారు, మీరు వచ్చారు అందరూ చూస్తున్నారు అంతేగాని పరిపాలన మన రాష్ట్రం మన భవిష్యత్తు ఏంది, మన బిడ్డలేంది, వెనక వెనక తాలొచ్చి ఓటేస్తారు జనాలు అంతేగాని ఆయన వచ్చి చూసి ఏదో చూడాలని వస్తారు అంతేగాని ఆయన మటుకు ఓటు ఎవరు ఆయన గెలిపించరు.
అదేవిధంగా కడపలో జగన్మోహన్ రెడ్డి గారికి పోటీ చేస్తుంది కదా షర్మిల గారు, సొంత అన్న మీద కామెంట్స్ చేస్తుంది, దానిపై మీ అభిప్రాయం ఏంది?
ఆయన ఎన్ని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు. రాబోయే జగన్మోహన్ రెడ్డి పులివెందులో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు పక్కా.
పలానా రోజు పోయినా పలానా రోజు కరెక్ట్గా గెలిచినాము నానాల.
ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా రాబోయేసారి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నేను చెప్పినట్టు సంక్షేమ పథకాలు పింఛన్లే కానీ ఇన్నాళ్ళు అయితే chandrababu naidu కాలంలో అయితే చాలా అష్టకష్టాలు పడుతున్నారు. ఎక్కడికంటే ఏమిటి ఒకటి దగ్గర మండలం కాడ పోవాలన్నా కూడా, ఎందుకంటే మా అమ్మ కూడా రాకపోతే నేను తరగతిని జన్మ కమిటీ మా అమ్మకు రాలి అందరికి వచ్చినాయి, మా అమ్మ రానప్పుడు కూడా వాళ్ళు పట్టించుకోవాలా, చాలా అష్టకష్టాలు పడ్డాం కానీ రాలా. ఈరోజు తలుపు తట్టి జగన్మోహన్ రెడ్డి పింఛన్లు చాలా సంతోషంగా ఇంటికి తీసేస్తున్నారు, తలుపు తట్టేస్తున్నారు. ఇంకా కూడా అన్ని సంక్షేమ పథకాలు ప్రతిదీ చెప్పింది చేసినాడు, ఏది కూడా చెప్పింది చేయకుండా లేదు, ఇంకా కూడా చేశాడు. కాబట్టి జనాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు, ఆయనే దేవుడు, ఆయన వస్తేనే బాగుంటుంది ఎదురు చూస్తున్నారు. రాబోయేది పక్కాగా ఆయనే.
అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గానికి వస్తే టీడీపీ తరఫున పాశం సునీల్ గారు, వైసీపీ తరఫున మేరిగ మురళీ గారు పోటీ చేస్తున్నారు కదా, గెలుపు అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి?
గెలుపు అవకాశాలు అంటే మేరగ మురళయ్య.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు జనాలు ఇప్పుడు జగన్మోహన్ చూస్తున్నారు కాబట్టి జగన్మోహన్ గెలిపించాలని కూడా నేను చూస్తున్నాను అంతేగాని టీడీపీ రాదు, అది అది కల్లా మాట. అది మాది నియోజకవర్గం నాయుడుపేట, సూళ్ళూరుపేట, అక్కడ కూడా వైసీపీ వస్తుంది.
Okay, thank you.